Mana Telugu Peddalu. రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ డాక్టర్ ఆచంట లక్ష్మీపతి గారి గురించి తెలుసుకుందాం. ఆయుర్వేద వైద్యానికి విశేష ఖ్యాతిని తీసుకురావడానికి కృషి చేసిన వారిలో అగ్రగణ్యులు డాక్టర్ ఆచంట లక్ష్మీపతి. భారతీయ సంప్రదాయ సిద్ధంగా వస్తున్న ఆయుర్వేద వైద్య విధానం అంతరించిపోకుండా ఆ శాస్త్రానికి విశేష ఖ్యాతి ప్రాచుర్యం తీసుకురావటానికి తన జీవితాన్ని సంపూర్ణంగా డాక్టర్ ఆచంట అంకితం చేశారు. అందుకే తెలుగునాట డాక్టర్ ఆచంట అనగానే ప్రముఖ ఆయుర్వేద వైద్యులుగా అందరికీ సుపరిచితులు. డాక్టర్ ఆచంట పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు సమీపంలో గల మాధవరం గ్రామంలో 1880 మార్చి 3న జన్మించారు. తండ్రి శ్రీ రామయ్య, తల్లి శ్రీమతి జానకమ్మ. చిన్నతనం నుండే వైద్యశాస్త్రం పట్ల, వ్యవసాయ రంగం పట్ల అభిలాష గల శ్రీ ఆచంట లక్ష్మీపతి ముందుగా మెట్రికులేషన్ FA అయిపోగానే స్థానిక తహసీల్దార్ ఆఫీసులో గుమస్తాగా చేరినా ఎక్కువ కాలం ఆ ఉద్యోగంలో ఇమడలేక BA degree చేసి స్కాలర్షిప్తో ఆయుర్వేద వైద్యంలో MBCM course చేశారు. ఆనాటి ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు పండిత దివి గోపాలాచార్యుని శిష్యర్కంలో వైద్యశాస్త్రంలో అనేక మెళకువలను శ్రీ ఆచంట తెలుసుకున్నారు. ఆయుర్వేదం సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో ఎన్నో రచనలు, వ్యాసాలు ఆయన రాశారు. తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో చక్కని రచనాశక్తి గల శ్రీ ఆచంట తెలుగులో ధన్వంతరి అనే పత్రికను, ఇంగ్లీష్లో ఆంధ్ర మెడికల్ జర్నల్ను 1922 నుంచి 27 మధ్య ప్రాంతంలో ప్రచురించారు. ఆయుర్వేద విజ్ఞాన సర్వస్వం, ఆయుర్వేద శిక్షణ, వనౌషధి విజ్ఞానం ఇలా పలు గ్రంథాలను ఈనాటి తరం ఆయుర్వేద వైద్యశాస్త్ర విద్యార్థుల కోసం ఆయన ప్రచురించారు. మద్రాసులోని ఆయుర్వేద వైద్య కళాశాలకు ప్రిన్సిపాల్గా పనిచేస్తూ విశేష సేవలందించారు. వీరి శిష్యులు నేడెందరో దేశ విదేశాల్లో ఆయుర్వేద వైద్యులుగా, శాస్త్రవేత్తలుగా స్థిరపడ్డారు. అఖిల భారత ఆయుర్వేద మండలికి, ఆయుర్వేద బోర్డుకు అధ్యక్షునిగా డాక్టర్ ఆచంట కొంతకాలం పనిచేశారు. ఆయుర్వేద వైద్యునిగానే కాక ప్రముఖ సంఘ సేవకునిగా, రచయితగా డాక్టర్ ఆచంట తెలుగువారికి సుపరిచితులు. ప్రముఖ సంఘ సేవకుడు శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి ప్రభావం కూడా శ్రీ ఆచంటపై ఉండేదని ఆయన సన్నిహితులంటారు. భారతీయ ఆధ్యాత్మిక విలువలపై ఆయన చక్కని గ్రంథాలు రాశారు. ఆయుర్వేద వైద్యుడిగా, ప్రముఖ సంఘ సేవకుడిగా, రచయితగా, జాతీయవాదిగా ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ ఆచంట లక్ష్మీపతి 1962 ఆగస్టు 6న తుదిశ్వాస వదిలారు.